మీ పేరు సార్?
నా పేరు మల్లెబోయిన శ్రీనివాసులు, ఊరు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రత్నాపల్లె గ్రామం.
ఉమ్. ఊరు సార్? ఉమ్. సరే సార్, ఇది ప్లాంటేషన్ వేసి మనకు ఎన్ని మంత్స్ అయింది?
నేను ప్లాంటేషన్ వేసి ఇప్పటికి ఐదు నెలల ఇరవై రోజులు అయింది సార్.
ఉమ్, మనది మన కంపెనీ ప్రోడక్ట్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
నేను నా మొక్క దశ నుంచి నాటిన పదహారు రోజుల నుంచి మీ మందులు వాడడం మొదలుపెట్టినా సార్.
ఫస్ట్ టైం వాడారు సార్ మళ్ళీ?
మీ మందులు ఫస్ట్ రూటెక్స్, ఐరిచ్ డ్రించింగ్ రూపంలో ప్రతి మొక్కకి డ్రించింగ్ చేసిన సార్.
ఉమ్. ఏ- డోసేజ్ ఎట్లా వేసుకున్నారు సార్ అది?
డోసు పదహారు రోజులు మాత్రం రౌండ్గా డ్రించింగ్ చేశాము.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇవి ఐరిచ్ మాత్రము రెండు లీటర్లు పర్ ఎకర్ అది కూడా డ్రించింగ్ చేశాము.
Two kgs.
Two kgs.
ఆ. ఓకే. మళ్ళీ డ్రిప్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మనకు?
డ్రిప్పు నెలన్నర నుంచి సార్.
నెలన్నర నుంచి ఇంతవరకు.
నెలన్నర నుంచి మామూలుగా నీటికి సంబంధించినవి, ఈ రూటెక్స్ సంబంధించింది, ఐరిచ్ సంబంధించింది.
ఉమ్. ఉమ్.
ఇంకా డోస్ పెంచుకుంటూ వచ్చాను.
ఉమ్.
ఇంకా రెండు లీటర్లు ఫస్ట్ నుంచి మళ్ళీ త్రీ లీటర్స్ చేశాను.
ఉమ్.
ఇది మూడు కేజీల నుంచి ఐరిచ్ ఐదు కేజీలు చేశాను Per acre.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆ విధంగా చేసుకుంటూ వచ్చినందుకు నాకు మంచిగా అవపడింది. YK Laboratories వాళ్ళ మందులు వాడడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. పైగా ఈ స్టెమ్ గురించి చెప్పాలంటే స్టెమ్ బాగా ఈ ఐరిచ్ రూటెక్స్ ఐరిచ్ వల్లనే నేను బాగా వాడినందుకు ఈ స్టెమ్ కూడా బాగా వచ్చింది. Cureal తీసుకొచ్చి ప్రతి మొక్కకి ఒక అర్ధడుగు దూరంలో అర్ధడుగుకి మొక్కకి ప్రతి దానికి పూయడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
అది ఎంత సమానంగా అది ఎంత తీసుకుంటామో ఒక లీటరు Cureal తీసుకుంటే ఒక లీటరు వాటర్ తీసుకున్నాం.
క్యూర్ వాటర్. ఓకే.
వాటర్ తీసుకొని మిక్సింగ్ చేసి అంతా పూపించినాను ప్రతి చెట్టు కాండం కాండానికి ప్రతి చెట్టుకి ప్రతి చెట్టుకి పూపించడం వలన అది కంట్రోల్ అయింది.
కాండం చూపించారు. ఆ, ఉమ్. ఉమ్.
దానివలన స్టెమ్ బలంగా అట్లే నిలదొక్కుంది, ఇబ్బంది లేదనమాట.
ఉమ్. ఉమ్.
ఈ మళ్ళీ ఫ్లవర్ డ్రాపింగ్ గురించి వచ్చినప్పుడు ఈ వాయు యంత్ర ఇన్విరో దీనివలన బాగా సెట్ అయింది, గ్రోతింగ్ వచ్చింది బాగా. ఈ వాయు యంత్ర ఇన్విరో వలన కూడా బాగా చెట్టు వృద్ధి చెందింది బాగా.
ఉమ్.
పవర్ డ్రాపింగ్ కూడా కంట్రోల్ అయింది.
ఈ వాయువేంద్ర రెండు వేల వల్ల మీరు గమనించింది ఏంది సార్?
నేను సుమారుగా అంటే నాలుగైదు సార్లు ఐదు సార్లు కొట్టింటానండి వాయు యంత్ర ఇన్విరో.
ఉమ్. ఉమ్.
దీనివలన ఏంటంటే చాలా కంట్రోల్ అయింది. వాయు యంత్రం మాత్రం సూపర్ గా పనిచేసింది.
ఉమ్.
దానివలన ఫ్లవర్ డ్రాపింగ్ నిలబడిపోయింది, గ్రోతింగ్ బాగా వచ్చింది, పూత పిందె బాగా విపరీతంగా వచ్చింది.
ఉమ్.
ఆయుష్ ఆక్సిజన్ వలన కూడా ఏదైతే దోమ దోమ కంట్రోల్ అయింది సార్ బాగా.
ఉమ్. దోమ. ఎస్. ఉమ్.
దానివల్ల కూడా బాగా నేను చాలా సార్లు వాడినాను.
ఉమ్.
నేను ఎన్విరో సైటోప్లస్ కూడా కొట్టాను, ఎందుకంటే వైరస్ కంట్రోల్ కావడానికి చాలా రెండు మూడు చెట్లకు వస్తే నాకు భయం అనిపించింది.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళ సలహాలు తీసుకొని YK Laboratories వారి వాళ్ళు ఇచ్చిన మందుల ప్రకారంగా నేను ఇన్విరో ఇమ్యూనో ఇన్విరో సైటోప్లస్ కొడితే కంట్రోల్ అయింది.
ఓకే.
చాలా సంతోషం అనిపించింది.
ఉమ్.
ఇప్పుడు నాకేమో వాళ్ళ నాకు మాత్రం టోటల్గా చెప్పాలంటే ఇప్పుడు బొప్పాయి తోట ఐదు నెలల ఇరవై రోజులు అయింది.
సీడ్ వెరైటీ సార్ ఇది?
Taiwan red lady seven eight six.
Okay.
మొక్కకి మొక్కకి ఐదు అడుగులు, సాలుకు సాలుకు ఏడున్నర అడుగులు పెట్టినాను సార్.
ఓకే.
ఇంకా ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఎనిమిది ఇంటూ ఆరు పెట్టితే ఇంకా బాగుండు, ఆరోగ్యంగా మొక్క గాలి వెలుతురు బాగా వస్తే బాగుంటుంది అని అనుకున్నా.
ఉమ్.
నేను ఇచ్చే ఇతరులకు చెప్పేది ఏంటంటే ఏ పెట్టేవాళ్ళు ఎనిమిది ఇంటూ ఆరు పెడితే బాగుంటుంది.
ఉమ్.
ఇంకా ఈ మందులు వాడితే మాత్రం చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఈ ఈ ఆరు ఈ న్యూట్రియన్స్ మాత్రం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, మూడు పంతొమ్మిది, zero fifty two, twelve sixty one అప్పుడప్పుడు వాడుకుంటూ వచ్చాను.
ఉమ్.
కానీ ఇవి కూడా కొద్దిగా అట్లా కాకుండా మళ్ళా ఈ డిఏపి కూడా కొంచెం వాడాలి సార్.
ఉమ్.
ఎందుకంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కూడా నేను వాడుతున్నాను.
ఉమ్.
ఎరువు కూడా వేశాను, పశువుల ఎరువు.
ఉమ్. ఉమ్.
నాకు అన్ని విధాలుగా కంట్రోల్ అయింది.
ఉమ్.
ఇంతవరకు వైరస్ అనేది లేదు.
ఉమ్.
ఎక్కడో ఒకటి రెండో అక్కడక్కడ కనపడితే కంట్రోల్ అయింది. వీటి వలన వాళ్ళ సలహాలు తీసుకొని నేను కంట్రోల్ చేసుకున్నా.
ఉమ్.
పంట మాత్రం బాగా వచ్చింది. అలానే నేను ఈ పంట పండిస్తున్నా బోరు డ్రిప్ ద్వారా.
డ్రిప్ ద్వారా
డ్రిప్పులో కూడా నేను ఈ రూటెక్స్, ఐరిస్ నేను దాదాపు తొంభై లీటర్లు వాడింటా రూటెక్స్.
అవి ఎన్నిసార్లు మనం ఇది చేసాం సార్? ఓకే.
ఐరిస్ కూడా బాగా వాడినాను.
ఉమ్.
దానివల్ల నాకు చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ నుండి వాడుకుంటూ వచ్చాను కాబట్టి దాని ఫలితం బాగా అనిపించింది. మొక్క బాగా ఎదుగుదల ఉంటుంది, కలరు ఎప్పుడు గ్రీనిష్ ఉంటుంది. దానివల్ల మంచిగా ఫలితం అనేది అందుతుందని నా ఉద్దేశం. ఎందుకంటే నేను ప్రయోగించినాను, నేను చూసినాను కాబట్టి దానివల్ల మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. మంచి కాయ బాగా పట్టింది, నాణ్యంగా ఉంది. ఇంకా రేపొద్దున ఏంటంటే కాయ దశలో బాగా బాగా ఊరడానికి మ్యాక్స్ సైజ్ అనేది వాడితే ఇంకా బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే అది కాయ అనేది సైజ్ వచ్చి తీపికి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది మ్యాక్స్ సైజ్ వాడడం వల్ల. కాబట్టి లాస్ట్లో మనం పొటాషు, ఈ మ్యాక్స్ సైజు ఇవి వాడితే చాలా బాగుంటుంది.
ఉమ్.